Welcome to APTODAY NEWS. మంగళవారం విడుదలైన సివిల్స్ ఫలితాల్లో కురుపాం గ్రామానికి చెందిన దొనక పృథ్వీరాజ్ 443వ ర్యాంక్ సాధించారు. ఈయన తండ్రి దొనక విజయ్ కుమార్, తల్లి రత్నం ప్రస్తుతం పార్వతీపురంలో నివాసం ఉంటున్నారు. తండ్రి ఎంఆర్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా, తల్లి కూడా ఎంఆర్ నగర్ జిల్లా పరిషత్తులో రికార్డు అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు. అక్క పూజిత ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. పృథ్వీరాజ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పీజీ చదివి ఇంటి వద్దే ఉంటూ సివిల్స్ కు సన్నద్ధమై రెండో ప్రయత్నంలోనే ర్యాంక్ సాధించడం పట్ల కుటుంబ సభ్యులు, సన్నిహితులు, గ్రామస్తులు పలువురు అభినందనలు తెలిపారు.
పెట్టేసేనేమో చిన్న ఫీల్ అయ్యాను. తర్వాత నీకు మంచిది ఇచ్చాను కదా, నువ్వేమీ వెళ్ళలేదు అన్నట్టు దేవుడు అనుకున్నాడేమో తర్వాత నాకు అనిపించింది. అది పెట్టేసేనేమో చిన్న ఫీల్ అయ్యాను. తర్వాత నీకు మంచిది ఇచ్చాను కదా, నువ్వేమీ వెళ్ళలేదు అన్నట్టు దేవుడు అనుకున్నాడేమో తర్వాత నాకు అనిపించింది. అది
సంతోషంగా ఉందండి.
ఓకేనా?
దయ వల్ల నా కొడుకు ర్యాంక్ రావడం చాలా సంతోషం. ఇందులో నా కూతురు కూడా గైడ్ అనమాట నా కొడుకు. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఎన్ బాలకృష్ణారావు. నేను ఈరోజు ఐఏఎస్ సెలెక్ట్ అయినటువంటి పృథ్వీ వాళ్ళ ఫాదర్తో కొలీగ్గా పనిచేశాను. మరి పృథ్వీ వాళ్ళ ఫాదర్ విజయ్ కుమార్ గారు బేసికల్గా సోషల్ టీచరు. ఆయన సోషల్ పాఠం చెప్తే మొత్తం జనరల్ నాలెడ్జ్ కాక అన్నీ మొత్తం అవగాహనతో వస్తాయి. అలాంటి వ్యక్తికి కుమారుడిగా జన్మించిన పృథ్వీ మొదటి నుండి చాలా తెలివైన వ్యక్తి. నారాయణ స్కూల్లో 10th class చదివినప్పుడు మొత్తం కాలేజీకే టాపర్గా వచ్చాడు. 10/10 వచ్చినటువంటి వ్యక్తి. అందరూ ఆ ర్యాంకులో వచ్చిన వాళ్ళు ఎంపీసీ బైపీసీ తీసుకొని ఇంజనీరింగ్ మెడిసిన్ వైపు వెళ్తారు. కానీ మరి మొదటి నుండి ఐఏఎస్ సాధించాలన్న పట్టుదలతో పృథ్వీ అటువైపు కాకుండా హ్యుమానిటీస్ గ్రూప్ తీసుకొని స్పెషల్గా ఐఏఎస్ సెలెక్ట్ అవ్వాలనే ఉద్దేశంతోనే తీవ్రమైన కృషి చేశాడు. అసలు గత సంవత్సరమే కూడా ఇంటర్వ్యూ ఫేస్ చేసిన తర్వాత లాస్ట్ ఇయరే రావాల్సింది, ఒక సంవత్సరం లేట్ అయింది. ఏదేమైనా కూడా పార్వతీపురానికి ఒక మంచి మణిరత్నం లాంటి మనకి అబ్బాయి దొరికాడు. మరి ఆ తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. మరి వాళ్ళ మిసెస్ బివి రత్నం గారిని అక్క అని పిలుస్తాను, ఈయన బావ అని పిలుస్తాను. వాళ్ళ సంతోషాన్ని నాతో పంచుకున్నప్పుడు నేను కూడా చాలా సంతోషించాను. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మా ఉపాధ్యాయుల కుటుంబం నుండి ఒక వ్యక్తి ఐఏఎస్గా సెలెక్ట్ అవ్వడం అనేది గర్వంగా భావిస్తున్నాం. మా ఉపాధ్యాయ జాతికే ఇది గర్వకారణము. ఆ అబ్బాయి కృషిలో భాగస్వామ్యం పాలు పంచుకున్నటువంటి మరి ప్రతి ఒక్క టీచర్ కానీ వాళ్ళ ప్రొఫెసర్స్ కానీ అందరూ కూడా చాలా సంతోషించేటటువంటి ఈ శుభదినాన మేమందరం కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకు శుభాభినందన తెలియజేస్తూ శిక్షణ తొందరగా ముగించుకొని ఐఏఎస్గా మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Prithviraj Kumar. I have secured All India rank 493 in this year's examination. I hail from Kurupam and This is my third attempt and my second mains and second interview, and my optional is public administration. I'm 23 years old and feeling very happy and elated on securing 493rd rank. I would like to ascribe the success to my parents and my sister who have helped me immensely throughout my preparation process in my ups and downs, especially in my previous attempt failure. They have helped me very much to overcome it and secure a good rank this year. And I would like to thank them through this platform. And I would like to advise to all the aspirants who are preparing for the examination that please do focus upon your mains preparation, especially your optional. If at all it is optional such as public administration, please do take care that you secure very good marks in your optional, because it can make you come into the list or go out of the list. So please do take care and prepare well for the examination in a holistic manner, such that you do not divide your preparation in a siloed manner, but make sure that the preparation process is holistic and cyclical. Thank you.
ఉంటుంది కదా సార్, మీకు ప్లానింగ్ అంటే ఉంటుంది కదా సార్ దాన్ని.
అంటే actually I'm planning that if at all I'm allotted Indian Administrative Service, I would like to bring changes in education department, especially streamlining and consolidating all the reforms that have been made until now, because there has been many reforms. However, the ground level implementation has been haphazard till date. So would like to consolidate upon that. Thank you.